విశాఖ ఎండాడ డబుల్ రోడ్డు రుషికొండకి వెళ్లే దారిలో స్కై లైన్ ఎదురుగా సిట్ అండ్ సిప్ రెస్టో కేఫ్ ను శనివారం జీవీఎంసీ ఎనిమిదవ వార్డు కార్పొరేటర్ లొడగల అప్పారావు, టీజేఎఫ్ ఫౌండర్ అండ్ ప్రెసిడెంట్ ఈశ్వర్ చౌదరి, ఎనిమిదవ వార్డు టీడీపీ ప్రెసిడెంట్ చెట్టిపల్లి గోపి, బీజేపీ అరకు పార్లమెంటరీ incharge Parasu Ramaraju, ఎనిమిదవ వార్డు బీజేపీ ప్రెసిడెంట్ చోడవరపు నాగరాజు ముఖ్య అతిథులుగా హాజరై సంయుక్తంగా ప్రారంభించారు.
సిట్ అండ్ సిప్ రెస్టో కేఫ్ ఘనంగా ప్రారంభం. విశాఖ ఎండాడ డబుల్ రోడ్ రుషికొండకి వెళ్లే దారిలో స్కై లైన్స్ ఎదురుగా సిట్ అండ్ సిప్ రెస్టో కేఫ్ను శనివారం జీవీఎంసీ ఎనిమిదవ వార్డ్ కార్పొరేటర్ లొడగల అప్పారావు, టీజేఎఫ్ ఫౌండర్ అండ్ ప్రెసిడెంట్ ఈశ్వర్ చౌదరి, ఎనిమిదవ వార్డ్ టీడీపీ ప్రెసిడెంట్ చెట్టిపల్లి గోపి, బీజేపీ అరకు పార్లమెంటరీ ఇన్ఛార్జ్ పరసు రామరాజు, ఎనిమిదవ వార్డ్ బీజేపీ ప్రెసిడెంట్ చోడవరపు నాగరాజు ముఖ్య అతిథులుగా హాజరై సంయుక్తంగా ప్రారంభించారు. ముఖ్య అతిథులు మాట్లాడుతూ ఒకప్పుడు గ్రామంగా ఉన్న madhurawada, ఎండాడ ప్రాంతం ఇప్పుడు విశాఖ నగరానికే తలమానికంగా మారిందన్నారు. ఈ ప్రాంతంలో రెస్టారెంట్లు, బార్లు, స్కై స్క్రాపర్ బిల్డింగ్స్, గీతం హాస్పిటల్స్, ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూట్స్ మొదలగు వాటి అభివృద్ధికి మూల కేంద్రంగా మారిందన్నారు. రెస్టో కేఫ్ యజమాని వై సాయి ఒకప్పుడు చిన్న దుకాణంతో ప్రారంభించి ఇప్పుడు రెస్టో కేఫ్కి యజమాని అవ్వటం ఎంతో ఆనందం కలిగించిందని అన్నారు. ఈ కార్యక్రమంలో గ్రామ పెద్దలు, బంధువులు, మిత్రులు, శ్రేయోభిలాషులు పాల్గొన్నారు.
సిట్ అండ్ సిప్ అనే జ్యూస్, ఐస్ క్రీమ్స్, స్వీట్స్ అన్నీ కానీ మంచి రుచికరమైన రుచికరమైన ఫుడ్ ప్రజలకు అందించాలని చెప్పి తమ్ముడు శివ ఇక్కడ స్టార్ట్ చేశాడు. శివ కింద నుంచి పైకి కష్టపడి పైకి వచ్చిన మనిషి. జ్యూస్ షాప్తో స్టార్ట్ చేసి ఇవాళ బేకరీ పెట్టే స్టేజ్కి వచ్చాడు. మనందరం కూడా ఇటువంటి స్వయం కృషి చేస్తూ తన కాళ్ళ మీద తన నిలబడి పైకి వచ్చినందుకు మనందరం చాలా అభినందించాలి. అలాగే ఇప్పుడు విశాఖపట్నంలో ప్రైమ్ లొకాలిటీ ఏదైనా ఉందంటే అది ఇప్పుడు ఎండాడే. ఇదివరకు సిరిపురం అని చెప్తున్నాను, కానీ ఇప్పుడు ఎండాడ ప్రైమ్ లొకాలిటీ. ఇటువంటి లొకాలిటీలో madhurawada నుంచి పక్కనే అక్కడ అంతకుముందు బిజినెస్ చేశాడు. ఇక్కడికి వచ్చి ఈ షాపు పెట్టడం జరిగింది. దీనిలో ఏంటంటే అన్ని రకాల స్వీట్స్, కూల్ డ్రింక్స్, అంటే మనకు కావాల్సినవన్నీ కూడా మంచి హెల్తీ ఫుడ్ ఇవ్వాలనే ఉద్దేశంతో అన్ని కూడా మంచి క్వాలిటీ మెయింటైన్ చేసే ఫుడ్స్ అన్ని కూడా తన ఫ్రాంచైజ్ తీసుకుని ఇక్కడ పెట్టడం జరిగింది. నా తరపున తనకి అభినందనలు తెలియజేస్తాను. తనకి ఎల్లవేళ మేము అందుబాటులో ఉంటాం. తనకి ఏ సాయం కావాలన్నా సరే మేము చేస్తామని మనస్ఫూర్తి కోరుకుంటున్నాం. Thank you.
నన్ను అడిగేవారు, బ్రో బాబు ఎండాడంటే పెద్ద దూరం కాదు, చాలా దగ్గరలో ఉంది అన్నా సరే ఊరు గ్రామం పేరు అనేది వాళ్ళకి తెలిసేది కాదు. అలాంటి ఎండాడ ఈరోజు ప్రత్యేకంగా ఇలాంటి షాపులు వచ్చి అనేక అదే కాదు అనేక రకాలుగా కూడా పెద్ద పెద్ద నాయకులు కూడా ఇక్కడ వచ్చి ఇల్లులు కూడా కొనుక్కొని గెస్ట్ హౌస్ లాగా ఉపయోగించుకుంటున్నారు. అలాగనే ఇలాంటి షాపులు కూడా మరి ఇప్పుడు పేరేంటంటే శివ, ఈ శివగారు ఇలాంటి షాపులు మరి ఒక ప్రతి బ్రాంచీలుగా అన్ని ఏరియాలలో పెట్టి మరి మా గ్రామంలో ముందు మా ఎండాడలో అడుగుపెట్టి ఈ షాపుని ఒక బేకరీగా అంతా అన్ని రకాలుగా డెవలప్మెంట్ చేసి మంచి స్థాయికి తీసుకెళ్ళి మా గ్రామానికి పేరు వచ్చేటట్లు, ఐదు పేరు వచ్చేటట్లు మా చేతులతో ఓపెన్ చేసాం కనుక మా పెద్దలందరికీ కూడా మంచి పేరు ప్రతిష్టలు రావాలని ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున నమస్కరిస్తూ నేను విరమించుకుంటాను.
చిరంజీవి శివకి నా శుభాకాంక్షలు, శుభాశీస్సులు. కారణం ఏంటంటే శివ ముందుగా madhurawadaలో ఒక చిన్న జ్యూస్ షాప్ పెట్టాడు. ఆ కుర్రాడు జ్యూస్ షాప్ పెట్టిన తర్వాత ఈ స్థాయికి వచ్చాడు అంటే అది పెద్ద ప్రమోషనే. ఇప్పుడు శివ శివమూర్తి అయ్యాడు. అంచేత శివకి ముఖ్యంగా యూత్ యూత్ తెలుసుకోవాల్సింది ఏమిటంటే శివను చూసి నేర్చుకోవాలి. అంచెలంచెలుగా ఎదగ ఎలాగ ఎదగాలి, ఎదిగిన కొద్దీ ఎలాగ వదల ఒదిగి ఉండాలి అనేది శివను చూసి మనం నేర్చుకోవాలి. ఈవేళ ఎండాడ సార్ చెప్పినట్టుగా ఎండాడ అనేది ఒక మంచి పోస్ట్ లొకాలిటీ మన విశాఖపట్నంలో. ఆ లొకాలిటీకి ఆయన బిజినెస్ ప్రస్థానం మార్చాడు అంటే madhurawada నుంచి ఆయన చక్కటి కార్యక్రమం చేసుకోవడానికి ముందు చూపుతో చాలా చక్కగా అన్ని ఏర్పాటు చేసుకుని ఒక మంచి విశాలమైన మెయిన్ రోడ్లో మంచి పోష్ ఏరియాలో యాభై వేల రూపాయలు నెలకి అద్దె ఇస్తున్నాడు అంటే ఆయన ఆత్మవిశ్వాసానికి మనం అభినందించాలి. కారణం ఏంటంటే కుర్రవాళ్ళు అందరూ కూడా రోడ్ల మీద తిరగడం కాదు, శివను చూసి నేర్చుకోవాలి. ఎలాగైనా చిన్న ప్రస్థానంతో మొదలుపెట్టి పెద్ద పెద్ద షాపులు, సార్ మన కార్పొరేటర్ గారు చెప్పినట్టుగా ఇలాంటివి ఒక పది షాపులు పెట్టే స్థాయికి కూడా అతను ఎదగాలని వారు ఆశించారు. తప్పకుండా ఎదుగుతాడన్న విశ్వాసం నాకు ఉంది. కారణం ఏంటంటే యువత ఎప్పుడూ కూడా నిర్లిప్తంగా నిర్లక్ష్యంగా ఉండకూడదు. వాళ్ళకు ఉన్నటువంటి శక్తి సామర్థ్యాలన్నీ కూడా ప్రస్ఫుటం చేసుకుని మీదకి ఎదగాలి, ఎంతో మందికి ఆదర్శంగా ఉండాలని చెప్పి ఈ శివ యువతకి అందరికీ ఒక మెసేజ్ ఇచ్చినట్టుగా నేను భావిస్తున్నాను. శివకి శుభాకాంక్షలు.